అందరికీ నమస్కారం. ముందుగా మన గ్రామ దేవత, మనందరి ఆరాధ్య దేవత అయినటువంటి శ్రీ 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 కోటమ్మ అమ్మవారి పండుగ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రేపు జరగబోయే 2, 3 తారీఖుల్లో మనం అత్యంత వైభవంగా సంవత్సరం చుట్టికి కూడా ప్రబలం అవుతున్నటువంటి పండుగలో మీరందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ, మీరు ఎంప్లాయీస్ ఎక్కడ నాతవరం స్థానికంగా ఉన్నటువంటి ఏ వ్యక్తి, ఏ డిపార్ట్మెంట్, ఏ వయసులో ఎక్కడ సెటిల్ అయినా సరే, మరి కొన్ని గ్రామాల్లో మేము చూసిన సందర్భాల్లో అమ్మవారి పండగకి వాళ్ళు ఎక్కడున్నా సరే ఆ గ్రామంలో పండగలో పాల్గొని వాళ్ళ యొక్క సహకారం అందించి ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అదే కార్యక్రమాన్ని మీరందరూ కూడా దయచేసి ఎక్కడ ఉన్నా మీ సహాయ సహకారాలతో పాటు మీరు ప్రత్యక్షంగా పాల్గొని ఆ అమ్మవారి ఉత్సవాల్లో మీ వంతు సహకారం అందించి మన నాతవరం గ్రామం కూడా జిల్లా స్థాయిలో ఈవేళ పండుగల్లో మనకి కోటమ్మ అమ్మవారి పండుగని ఒక స్థానంలో నిలపడం జరిగింది. మనకి రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ఏ గ్రామంలో లేని వాతావరణం, అందరం కూడా ఒకే వేదిక మీద ఒకే మాట ఒకే బాటగా నడుచుకొని అందరమే సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని మీ అందరి సహకారం ఉంటుందనే భరోసాతోటి మా శక్తికి మించి ఈ అమ్మవారి కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం మేము ఏమన్నా తొందరపాటు నిర్ణయాలు తీసుకున్న ఆలోచనలు మీరు కూడా మాకు సూచనలు ఇచ్చి మీ సహాయ సహకారాలు మాకు పూర్తిగా ఇచ్చి ఈ యొక్క పండగ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మేము మనసావర్తగా నమ్ముతూ, అమ్మవారి ఆశీస్సులు మీకు సదా మీకు ఉండాలని ఆయురారోగ్యాలతో ఉండి ప్రతి కార్యక్రమాల్లోనూ మీ వంతు భాగస్వామ్యం కన్న ఊరికి మనకి ఎప్పుడు కూడా మనం చేసుకునే దాంట్లో మీరు ముందుగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
కోటమ్మ తల్లి అమ్మవారి పండుగ సందర్భంగా మన గ్రామ పంచాయతీ అందరం ఇక్కడ కూర్చొని ఒకే మాట ఒకే పాట పద్ధతి ప్రకారంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయానికి అందరూ కట్టుబడి పార్టీ అతీతంగా పనిచేస్తున్నాం కాబట్టి గ్రామ ప్రజలందరూ మాకు సహకరిస్తూ మేము ముందుకంటే ఇంకా వైభవంగా చేయాలని, దినదిన అభివృద్ధి జరగాలని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇతర గ్రామాల్లో కూడా మన గ్రామస్తులు చాలామంది వ్యాపార రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ రకరకాల వృత్తిధర్మంగా బయటికి వెళ్ళి ఉన్నారు. వారి సహకారం కూడా ఈ గ్రామ పెద్దలకు అందించాలని, అమ్మవారి ఆశీస్సులు వారికి కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను.